ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సర్వే తృతీయలహర్యాం ప్రవిశామः. తృతీయ శివానందలహరి అధ్యయన కార్యక్రమే ప్రవిశామः. భజగోవింద శ్లోకాల్లో ఇప్పుడు పదమూడవ శ్లోకంలో విశేషం చూసుకుని అధ్యయనం చేసి తర్వాత మనం మూడవ లహరిలో ప్రవేశిద్దాం. యోగరతో వా భోగరతో వా యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యోగరతో వా సంగ భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. అద్భుతమైన భావాన్ని ఇచ్చారు శంకర్లు వారు. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. వాడు యోగాభ్యాసి కానివ్వండి, భోగాభిలాషి కానివ్వండి, అలాగే అందరితో కలిసి ఉండేవాడు కానివ్వండి, అందరితో కలవకుండా సన్యాసం స్వీకరించి ఒక్కడిగా ఒంటరిగా సంగత్వం విడిచిపెట్టిన సన్యా సన్యాసి కానివ్వండి, ఎవరైనా సరే యస్య చిత్తం బ్రహ్మణి రమతే, యస్య చిత్తం బ్రహ్మణి రమతే, ఎవడి యొక్క మనస్సు ఆ పరబ్రహ్మ యందు నిమగ్నమై ఉంటుందో వాడు నిజమైన సాధకుడు. నందతి నందతి నందత్యేవ, వాడు ఎప్పుడూ ఆనందంతో ఉంటాడు, వాడు ఎప్పుడూ ఆత్మానందంతో ఉంటాడు, వాడు ఎప్పుడూ పరమానందంతోనే ఉంటాడు. అంతేగాని సన్యాసే కావాలి, యోగాభ్యాసే కావాలి, ఎవరితోనూ కలవకూడదు, ఇవన్నీ కావు. వాడి మనస్సు నిశ్చలమై ఉండాలి, వాడి మనస్సు పరమాత్మ యందు నిమగ్నమై ఉండాలి, వాడెప్పుడు ఆత్మానందానుభవంతోనే ఉంటాడు. యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. ఈ ఒక్కటి రత్నం చాలు, ఈ శ్లోకరత్నం ఒక్కటి చాలు మనం ఎలా ఎలా ప్రవర్తించాలో చెప్పడానికి. యోగాభ్యాసి కానివ్వండి, భోగాభ్యాసి కానివ్వండి, సంగత్వం ఉన్నవాడు, సంగత్వం అంటే అందరితో కలిసి ఉండడం, స్నేహ స్నేహభావంతో ఉండేవాడు కానివ్వండి, స్నేహం విడిచి ఒంటరిగా ఉండేవాడు కానివ్వండి, ఎవడైనా సరే వాడు మనస్సు నిశ్చలంగా పరబ్రహ్మ ఉంటే వాడు ఎప్పుడూ ఆనందంతోనే ఉంటాడు. ఇప్పుడు మనం మూడవ లహరిలో ప్రవేశిస్తున్నాం. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క అద్భుతమైన భావాన్ని ఆవిష్కరిస్తున్నారు శంకర్ల వారు. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. ఓ స్వామి, నీవు సామాన్యుడివా? త్రయీవేద్యం, మూడు వేదాలతో తెలుసుకోవాల్సి తగినవాడవు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, ఈ మూడు వేదాలలోని మంత్రాలతో నిన్ను తెలుసుకోవడానికి సాధ్యం. హృదయం, ఎవరి హృదయాల్లో నువ్వు సుప్రతిష్ఠితుడై ఉంటావో వాళ్లకు నువ్వు తెలుసుకోవడం సాధ్యం. త్రిపురహరం, ఎటువంటి వాడివి నువ్వు? త్రిపురహరం, త్రిపురాసురులను సంహరించిన వాడివి. ఆద్యం, ఆదిదేవుడువు. త్రినయనం, సోమ సూర్యాగ్నిలోచనుడు. జటాభారోదారం, అతి భారమైనటువంటి అత్యంతమైన నిగూఢమైన జటల యొక్క భారాన్ని వహించిన వాడివి. చలదొరగహారం, చలత్ ఒరగహారం, కదులుతూ అటు ఇటు పాకుతూ ఉండే సర్పాలే నీ హారాలు. మృగధరం, నీ చేతిలో జింక, ప్రశాంతతనిచ్చే జింక. సాధు జంతువు నీ చేతిలో క్రీడామృగమై ఉన్నది. నువ్వు సామాన్యుడివా? మహాదేవం, దేవతలన్నిటికంటే దేవతలందరికంటే మహత్తరుడు కనుక మహాదేవం. దేవం, దేవం ఎవరు దేవుడు? సర్వశక్తిమత్వం, సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, సర్వవ్యాపకత్వం. సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, సర్వవ్యాపకత్వం, ఈ మూడు లక్షణాలు కలిగిన వాడే నిజమైన దేవుడు. అటువంటి వాడు నువ్వు. ఓ స్వామి, మయి సదయభావం, నా యందు దయతో కూడిన కరుణను ప్రకటించు స్వామి. నువ్వు సామాన్యుడివా? పశుపతి, పశువులంటే జీవులు, పశువునాం పతి, జీవులందరికీ అధిపతి స్వామి. చిదాలంబం, నువ్వు జ్ఞానమే ఆలంబముగా కలిగినవాడివి, నువ్వు జ్ఞానస్వరూపుడివి, దక్షిణామూర్తివి. సాంబం, స అంబం, అంబ జగన్మాత, జగన్మాతతో కలిసి ఉన్నవాడు సా అంబహ, సా అంబ సాంబ, అంబయా సహ వర్తతే ఇది సాంబ, జగన్మాతతో కలిసి ఉన్నవాడు. ఎటువంటి వాడైనా శివం మంగళస్వరూపుడు, అతి విడంబం అత్యంతమైనటువంటి కరుణామృతం కలిగినవాడు. అటువంటి స్వామిని హృది భజే, నా హృదయంలో ఆ స్వామివారిని సేవిస్తున్నాను. స్వామి నన్ను అనుగ్రహించు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించ్యాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. శివానందలహరిలో ప్రథమ శ్లోకాన్ని ఇక్కడ తృతీయ శ్లోకంలో స్పందింపజేశారు.
అవి రాసిన వారు ఈయనే, ఇవి రాసిన వారు ఆయన. ఆ కైలాస ఈశ్వరుడే, కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా ఆవిర్భవించి మనకు సౌందర్యలహరితో పాటు శివానందలహరిని కూడా అందించారు. త్రయీవేద్యం హృద్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివమతి విడంబం హృది భజే. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే చతుర్థలహరి అధ్యయన కార్యక్రమే. సర్వేభ్యః శుభం భవతు, శివం భవతు. పార్వతీ పరమేశ్వరయోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు.